హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని CNR Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన కాటన్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. కొన్ని ఆఫర్లో కూడా ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్గా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు Mangalagiri గుంటూరు విజయవాడ సర్వీస్ రోడ్లో Tenali Flyover దగ్గర లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి CNR Handlooms. మనకి ఊర్లోకి వెళ్ళే పని లేకుండా BYPASS రోడ్లోనే ఉంటుందండి. చాలా ఈజీగా అర్థమవుతుంది shop address కూడా. నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ shop address గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. అలాగే నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, welcome to CNR. ఇప్పుడు మన CNR shop వచ్చేసి గౌతమ్ బుద్ధ రోడ్డు ఊర్వశి థియేటర్ ఎదురు కాదండి. కొత్తగా మొన్న ట్వంటీ ఎయిత్ ఆగస్టులో ఓపెన్ చేసాం. మన షాప్ వచ్చి Tenali Flyover పక్కనేనండి. ఇటు ఎన్ఆర్ఐ నుంచి సర్వీస్ రోడ్లో వస్తుంది. Tenali Flyover ఉంటుంది, ఆ Tenali Flyover కిందేనండి. కొంచెం అటు ఇటు కూడా వెళ్ళాల్సిన పని లేదు. మనకి ఎన్ఆర్ఐ కాంచి సర్వీస్ రోడ్లో ఇటు వచ్చేస్తే BYPASS సర్వీస్ రోడ్లో వస్తే Tenali Flyover కిందే ఉంటుందండి. ఇప్పుడు మనం షాప్ కొత్తగా ఓపెన్ చేసినందుకు కాస్ట్ అన్ని కూడా బాగా తగ్గించామండి. అందరూ కాస్ట్ పెంచుతారు కానీ మనం లో ప్రైస్లో. అంతకుముందు రెడీమేడ్ డ్రెస్సులు వచ్చి మనం హోల్సేల్ వాళ్ళకి పదమూడు వందలు పన్నెండు వందలకి ఇచ్చాము. అవే డ్రెస్సులు వచ్చి ఇప్పుడు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవి ప్యూర్ మంగళగిరి కాటన్ అండి. మనం ప్లెయిన్ తాను నేపిచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇలా మంగళగిరి కాటన్వి మనం ఓన్గా స్టిచ్చింగ్ చేయించినాయండి. మీరు విడిగా స్టిచ్చింగ్ లైనింగ్ అవి తీసుకొని స్టిచ్చింగ్ చేపిస్తేనే ఫైవ్ హండ్రెడ్ దాకా ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జ్ అయిద్దండి లైనింగ్ దాన్ని. మనం కానీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి. ఎందుకంటే షాప్ కొత్తగా ఓపెన్ చేసాం, కొత్త వాళ్ళు కూడా చాలామంది రావాలి, మన కస్టమర్ రీసేలర్స్ చాలామంది వస్తున్నారండి. వాళ్ళకు కూడా ఇంకా తగ్గించి ఇవ్వాలని ఇలాగ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే చున్నీ కానీ అన్నీ కూడా. ఇంకా వీటిలో అంతకుముందు రెండు మూడు మోడల్సే ఉండే, ఇప్పుడు చాలా రకాలు చేయించామండి. ఎందుకంటే వర్కులు కానీ ఫ్యాచ్లు కానీ ఇప్పుడు అన్ని ఫ్యాన్సీ డ్రెస్సుల్లో చాలా మోడల్స్ వస్తున్నాయి. కానీ మన కాటన్లో అలా ఇవ్వాలని చెప్పి ఇలాగ కొత్తగా ఇది వచ్చేసి అంతకుముందు వచ్చిన స్టైల్ అండి. దీంట్లో మనం ఇలాగ ప్యాచ్ వర్క్లు అలా వెరైటీగా కూడా చేయించామండి. ఇది ఇలా కొత్త డిజైన్ అండి, అంతకుముందు మన దగ్గర లేదు. కాలర్ నెక్ ఒకటి ఇలాగ డిజైన్స్, దీంట్లో వర్కులు అలాగ వెరైటీస్ చాలా చేయించాం. కానీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఏడు వందల తొంభై తొమ్మిది అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. ఎందుకంటే మెటీరియలే రాదండి. ఇది మనకి మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. మొత్తం ఏడు మీటర్లు కావాలి. ఆ మీటర్లు వేసుకుంటేనే ఈ తొమ్మిది వందల రూపాయలు అయింది. కానీ మనం ఏడు వందల తొంభై తొమ్మిదికి ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇలా డ్రెస్సులు చాలా మోడల్స్ అండి. ఒక్కో డిజైన్కి వచ్చి ఫోర్ కలర్స్. ఇప్పుడు ఈ ప్యాచ్ వర్క్లో దీంట్లో ఫోర్ కలర్స్, ప్రతి డిజైన్లో ఫోర్ కలర్స్ అలా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్ మంగళగిరి కాటన్లో అండి. మనం రెడీమేడ్లో ఇలా వర్కుల్లో కూడా చాలా అండి. దగ్గర దగ్గర మనకి హోల్సేల్ వాళ్ళకి ఒక్కో డిజైన్లో పది కలర్స్, ఒక్క కలర్కి పది కలర్స్, పది పది సెట్లు అయినా ఇవ్వగలమండి. ఇలాగా ప్యాచ్ వర్క్ కానీ ఏదైనా సరే అండి. ఇలా చున్నీలు కూడా అంతకుముందు ప్లెయిన్ అండి, ఇలా ప్రింటెడ్ కొత్తగా మనకి ఓన్లీ చున్నీ రెండు వందలు మూడు వందల దాకా అయిద్దండి విడిగా మనం తీసుకుంటే. పెద్ద చున్నీలు అండి ఇవన్నీ కూడా, అంతా ప్రింటెడ్, ప్రింట్ ప్లెయిన్ అలా విడిగా మనం చున్నీలు కొంటే మూడు వందలు రెండు వందలు తక్కువ లేదు. కానీ మన డ్రెస్ మొత్తం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకండి. ఎక్కడా కూడా ఎవ్వరు ఇవ్వనటువంటి రేట్ అండి. మనం హోల్సేల్ రేట్ కాబట్టి తగ్గించేస్తున్నామండి. మనం ఎక్కువ ప్రాఫిట్స్ ఉండవండి, ఒక హండ్రెడ్ రూపీస్ మార్జిన్తో ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో మనం ఓన్గా చేపించినండి. దీంట్లో ఇంకా చాలా కలర్స్, మీకు వెయ్యి పీసులు కాదు రెండు వేల పీసులు అయినా మన దగ్గర రెడీగా ఉంటాయి. ఒకసారి రీసేలర్స్ మన దగ్గరికి రావాలని చూస్తున్నాం వచ్చారండి. ఇంకా కొత్త కస్టమర్స్ కూడా రావాలండి. రీసేల్ చేసేవాళ్ళు మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కైనా కాల్ చేసి ఒకసారి కుదరకపోతే ఒకసారి మన షాప్కి విజిట్ చేసి క్వాలిటీలు అవి చూసి మీరు తీసుకెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ టైం మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ చేసి మేము పంపిస్తాను. ఇలాగ మీకు ఇంకా చాలా ఉన్నాయండి. మనం ఇంకా చాలా మోడల్ చూడాలి కాబట్టి కొన్నే చూపిస్తున్నాను. వెయ్యి పదిహేను వందల పీసులు రెడీగా ఉన్నాయండి వీటిలో. ఇంకా వేరే మోడల్ చూద్దాం, ఎందుకంటే ఈ ఒక్కటే వీడియో లెంత్ ఎక్కువైపోద్దని. మోడల్స్ మన కొత్త షాప్ పెద్ద షోరూమ్ కాబట్టి చాలా మోడల్స్ చాలా రకాలు ఉన్నాయి కాటన్ డ్రెస్ మెటీరియల్లోనే. ఇంకా ఇప్పుడు వేరే మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి ఏడు వందల తొంభై తొమ్మిది అండి. చాలా స్టాక్ ఉంది, ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చి ఇంకొక మోడల్ చూపిస్తున్నా అండి. ఇలాగా మంగళగిరి కాటన్ అని మన ప్యాచ్ వర్క్ అంత ముందు కూడా ఇచ్చామండి. దాంట్లోనే ఇంకా రకాలు మంచి కలర్స్ కూడా కాంబినేషన్తో చేపిస్తున్నా. ఇలా మంగళగిరి కాటన్లో ఇలా ప్యాచ్ వర్క్ కానీ ఇది ఒక మోడల్ అండి. ఇలా చెక్స్ ప్లెయిన్ అన్నీ ఉంటాయండి. ఇది వచ్చి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. పాత ప్రైజ్ అండి, రేట్ అయితే పెంచలేదు. అయితే ప్రింట్ మార్చామండి. అంతకుముందు కలంకారీ, ఇది బ్లాక్ ప్రింట్ అంటారండి. అంతకుముందు కలంకారీ ప్రింట్, దాంట్లో ఇలా బ్లాక్ ప్రింట్లో చేయించామండి. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ చూడండి క్వాలిటీ ప్యూర్ మంగళగిరి కాటన్ మీద కలంకారీ ప్రింటింగ్ చేయించేసి ఇలాగ చేయించామండి. ఇలా చాలా కలర్స్ ఇవన్నీ ఇది వచ్చేసి ప్లెయిన్ చెక్స్ అలా వస్తాయి. దీంట్లోనే ఇంకొక మోడల్, దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. మనకు మోడల్ చాలా చూపించాలి కాబట్టి లిమిటెడ్గా చూపిస్తున్నాను. స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. ఒక్కొక్క కలర్కి పది పది చొప్పున వంద పీసులైనా ఇవ్వగలమండి. ఇంకా మోడల్స్ చాలా మనం చూడాలి కాబట్టి ఇది లేటెస్ట్ అయింది, ఇంతవరకు మన దగ్గర లేదండి. దాంట్లోనే ఇలా టాప్ ప్రింటెడ్ అండి. మనం ఇది బాటము చున్నీ ప్రింటెడ్ ఇచ్చాం, కానీ టాప్ ప్రింటెడ్లో లేటెస్ట్గా ప్యూర్ ఇది బ్లాక్ ప్రింట్ అంటారండి. టాప్ ప్రింటెడ్ ప్యాంటు చున్నీ ప్లెయిన్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది దీంట్లో ఫోర్ కలర్సే చేయించండి. ప్రజెంట్ ఫోర్ ఫైవ్ కలర్సే వస్తాయండి. ఇవి మనకి కాస్ట్ కూడా పది తొంభై తొమ్మిది, లెవెన్ హండ్రెడ్. టాప్ వచ్చేసి ఫుల్ ప్రింటెడ్ అండి, రెండున్నర metre top pure Mangalagiri cotton మీద. ఇలా కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి ఇప్పుడు Tenali Flyover దగ్గర పక్కనే ఉంటుందండి. తెలియని వాళ్ళు మన దీని మీద నెంబర్ స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే లొకేషన్ చేస్తాను, షేర్ లొకేషన్ చేస్తా, రావచ్చు. లేదంటే కాల్ చేయొచ్చండి. మన షాప్ మార్నింగ్ టెన్ కాంచి నైట్ నైన్ వరకు ఓపెన్లోనే ఉంటుంది, ఎప్పుడైనా కాల్ చేసేయచ్చండి. ఈ వీటిలో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి. చాలా మోడల్స్ ఉన్నాయి, మనకి ఒక్క వీడియోలో అన్నీ చూపించాలి కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నాండి. ఇలాగా బాతిక్ ప్రింట్లో అండి, షిఫాన్ చున్నీ వచ్చేసి కొత్తగా షిఫాన్ చున్నీ చాలామంది అడుగుతున్నారండి. కాటన్ వస్తున్నా కానీ షిఫాన్ చున్నీ కావాలని అడుగుతున్నారు. ఇది వచ్చేసి బాటమ్ వచ్చేస్తుంది అండి ప్రింటెడ్. ఇది కూడా చాలా, దీంట్లో కూడా చాలా డిజైన్స్ అలా వచ్చిందండి. ఇది వచ్చేసి పద్నాలుగు వందలు పడుతుందండి. దీంట్లో చాలా డిజైన్స్. ఇదిగోండి, ఇది ఒక మోడల్. ఇది ప్యూర్, ఇది వచ్చేసి కాటనే వస్తుందండి. ఇది వచ్చేసి షిఫాన్ చున్నీ. వీటిలో చాలా మోడల్స్ ఒకసారి చూడండి. చాలా కలర్స్ డిజైన్స్ మోడల్స్ చాలా బాగున్నాయండి. ఇవన్నీ కొత్తగా చేపించాం మనం. ఇవన్నీ మన ఓన్ ప్రింట్సేనండి. ఇలాగా బ్లాక్ బ్లాక్ అండ్ క్రీమ్ కానీ గోల్డ్ కలర్ ఇలా కాంబినేషన్స్, మంచి మంచి కాంబినేషన్స్తో ఇవన్నీ మన హోల్సేల్ వాళ్ళకి కూడా చాలా ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి. ఫుల్ స్టాక్ వచ్చింది. ఇది ఒక స్టైల్ అండి. ఇవన్నీ డార్క్, ఇది ఇలా పేస్టల్ కలర్ స్టైల్లో ఇలాగా సెల్ఫ్ బాటంతో వస్తుందండి. ఇవి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది సెల్ఫ్ బాటము చున్నీ అలా వస్తుంది. చున్నీకి ప్రింటెడ్ వస్తుంది, టాప్కి ప్రింట్ వస్తుంది, బాటమ్ ప్లెయిన్ అండి. ఇది సెల్ఫ్ కాంబినేషన్, ఇది ఆపోజిట్ కాంబినేషన్. వీటిలో అన్నిట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఇలాగా. ఇది దీంట్లో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా చాలా మోడల్స్ మనం చూడాలి కాబట్టి కొన్ని కొన్ని ఇదిగో ఇది ఒక డిజైన్ అండి. ఇలా బాతిక్లో చాలా డిజైన్స్ ఇలా మోడల్స్ అండి. బాతిక్లోనే మనం ఇంకొక మోడల్ అండి. ఇది ఇలా నిలువు జరీ వచ్చేసి వస్తుందండి. మంగళగిరి కాటన్లో ప్యూర్ మంగళగిరి కాటన్ మీద బాతిక్ డిజైన్, బాటమ్ చున్నీ ఆఫ్ వైట్లో ఇస్తున్నామండి. ఇలా బాటమ్ కూడా ప్రింటెడ్ అండి. ఇది రెండున్నర మీటర్ శారీ పన్నా, పెద్ద పన్నా వస్తుందండి. హైట్ ఉన్న వాళ్ళకి కానీ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా అండి. ఇక మనం తాన్లో కూడా తీసుకోవసరం లేదండి, ఎవరికైనా అడ్జస్ట్ అయ్యింది. ఎందుకంటే శారీ పెద్ద పన్నాతో మనం చేపించేయండి. ఇవన్నీ కూడా మన తాన్లు చేపించే చేపించే చాలా హైట్ ఉన్నా సరే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా అండి మనకి బయట అయితే త్రీ మీటర్స్ అలా తీసుకోవాలి, కానీ ఇవి రెండున్నర మీటర్లు ఎవరికైనా సెట్ అయిపోద్దండి. దీంట్లో ఇలా కలర్స్ చాలా ఉన్నాయండి. ఇది నిలువు లైన్స్, జరీ లైన్స్ వచ్చేస్తుందండి. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ కూడా ఒకసారి చెప్తాండి. ఇది తక్కువ అండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇందాక మనం జరీ లైన్స్ లేకుండా ఇచ్చాం, ఇది జరీ లైన్స్ వచ్చేసి వస్తుందండి. వీవింగ్లో జరీ లైన్ ఉంటుంది. ఇది డ్రెస్ మీటర్లో పదమూడు వందలు, ప్యూర్ mangalagiri కాటన్. ఇలా డార్క్ కలర్స్ కానీ లైట్ కానీ పేస్టల్ కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఒక్కసారి మన షాపు విజిట్ చేయండి. కుదరని వాళ్ళు వీడియో కాల్ చేస్తామండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ ఉంటుంది, లేదు ఫొటోస్ పెట్టమన్నా పెడతామండి. ఇవన్నీ కూడా పదమూడు వందలు అండి. దీంట్లో ఇంకా చాలా కలర్స్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. బుటాస్ అంతకుముందు ఇవి అమ్మామండి. చాలామంది రీసేలర్స్ అడుగుతున్నారండి ఈ టైప్ కావాలని, ఎందుకంటే ప్రింట్లు ప్లెయిన్లు వస్తాయి. ఇవి వీవింగ్ థ్రెడ్ బుటాతో చాలామంది ఈ డిజైన్ కావాలని మనకి ఫొటోస్ పెట్టి అడుగుతున్నారు. రీసేలర్స్ చాలామంది అడిగారు, అందుకని వాళ్ళ కోసం మళ్ళీ తెప్పించామండి. ఇలా చాలామంది వీటిలో చాలా కలర్స్ అండి. క్వాలిటీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మనకి క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది. ఇలా కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్ కానీ ఆరెంజ్, మంచి మంచి కలర్స్ అండి. ఒక కలర్ అని కాదండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి పన్నెండు వందల తొంభై తొమ్మిది. దీంట్లో కూడా చాలా ఒక్కొక్క కలర్కి పది పది అన్నా ఉన్నాయండి. మనం హోల్సేల్గా రీసెలర్స్ చాలామంది మొన్న ఓపెనింగ్ రోజు రాలేకపోయారు. కుదిరిన వాళ్ళు రండి. మన షాప్ సండే కానీ ఫెస్టివల్ టైంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఓపెన్లోనే ఉంటుంది. ఇలా దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకసారి ఇంకొక మోడల్ చూద్దామండి. ఇందాక చెప్పినట్టుగా మన మోడల్స్ చాలా చూడాలి కాబట్టి మీకు మోడల్కి ఫోర్ ఫైవ్ చూపిస్తున్నాను అండి. ఇది ఇంకొక మోడల్ అండి, కొత్తగా చేపించాం. ఇలా ప్రింటెడ్ అండి, చాలా బాగుంటుందండి. హ్యాండ్ ప్రింట్ అండి ఇది. ఇలాగా డిఫరెంట్గా అండి, కింద బాటమ్కి ఇలాగా మోడల్గా కొత్తగా చేపించాం. ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది పైన నెక్కి వస్తుందండి, మనం ఎలా అయినా పెట్టుకోవచ్చండి. ఇది నెక్కి బాటమ్ వచ్చేసి ఆపోజిట్ కలర్ అండి. కాంబినేషన్ చూడండి ఎంత నెమలి పింఛం గ్రీన్ అండి, డార్క్ లక్స్ గ్రీన్, నెమలి పింఛం గ్రీన్ అంటారు. ఇలా చున్నీ కూడా చాలా ప్రింట్ చేపించామండి, మనం ఓన్గా చేపించాయండి. ఇవన్నీ కూడా మనం పవర్ లూమ్స్ ఉండవు, హ్యాండ్లూమ్లో మనం ఇలా చేపిస్తామండి. ఇలా దుప్పట చాలా బాగుంటుందండి, దుప్పట బాటము టాప్ అండి. వీటిలో కూడా మంచి కలర్స్ అండి. ఎందుకంటే దీంట్లో ఫోర్ కలర్స్ అండి. ఎందుకంటే ఈ ఈ గోధుమ కలర్ మీదే చేపిస్తాం. ఇది వచ్చి పద్నాలుగు వందల రూపాయలండి, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీకు ప్రైస్ మనం ఇచ్చే ప్రైస్ బయట ఎవరు కూడా మార్కెట్లో ఎవరండి. మనం ఈ దీని మీద మినిమం బయట షాపులో ఒక థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రానే ఉంటుందండి ప్రైస్. మనం ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఇది బయట ఒక విధంగా మీకు చెప్తున్నా, ఇది పద్దెనిమిది వందలు రెండు వేలు అలా అమ్ముతారండి. ఎందుకంటే ప్యూర్ mangalagiri కాటన్ మీద మనం హోల్సేల్ ప్రైస్ కాబట్టి పదమూడు తొంభై తొమ్మిది. దీంట్లో కూడా ఇంకా మీకు ఈ ఫోర్ కలర్సే, ఒక్కో కలర్కి పది పది పీసులు అయినా మన దగ్గర ఉంటాయండి.
ఇంకా వేరే మోడల్ చూపిద్దాం, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది అంతకుముందు మనం ఓన్లీ పట్టులో ఇచ్చామండి, కానీ ఇప్పుడు కాటన్లో ఇలా యాభై యాభై చిన్న బార్డర్ అంటారండి. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది సేమ్ మీకు వీడియోలో పట్టులా కనబడింది, కానీ ప్యూర్ మంగళగిరి కాటన్ మీద ఇలా బాటము ఇలా మల్టీ షేడ్స్ చున్నీ దుప్పటాతో పెద్ద దుప్పటాలన్నీ మనం అంతకుముందు వీడియోస్లో కూడా చాలా చూపించా. ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తే చూడండి, పెద్ద రెండున్నర మీటర్ పైన ఉంటాయండి దుప్పటాస్. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇలాగా దుప్పటా ఇలా వస్తుందండి. ఇది టాప్ బాటం. ఇవి అంతకుముందు పట్టులో ఇచ్చామండి, బాటం లేకుండా పట్టులో సేమ్ అదే స్టైల్ మంగళగిరి కాటన్లోనే చేయించాను. పట్టు కాకుండా కాటన్. చాలా మంది పట్టు అంటే ఒక three thousand two thousand above అంటే ఎక్కువ అంటున్నారండి. ఇది వచ్చేసి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అంతకుముందు బాటం లేకుండా మనం పట్టులో ఇచ్చాం, కానీ కాటన్లో చాలా మంది అడుగుతున్నారండి, పట్టు ఎక్కువ వాడటానికి కుదరదు కాబట్టి డైలీస్కి కాటన్లో పదహారు వందల తొంభై తొమ్మిది అదే స్టైల్లో ఇలాగా చిన్న బార్డర్ వచ్చి వీటిలో కూడా చాలా కలర్స్ అండి. క్వాలిటీ ఉంటుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. పవర్లూమ్ అయితే తక్కువలో ఉంటే ఇది హ్యాండ్లూమ్ కాబట్టి పదహారు వందల తొంభై తొమ్మిది. క్వాలిటీ ఒకసారి మా షాప్కి వచ్చి విజిట్ చేయండి, చూడండి క్వాలిటీలో అవి చూడండి. మేము ఎందుకంటే హోల్సేల్ ప్రైజు చాలా, ఇంకా దీంట్లో దగ్గర దగ్గర చాలా చేపించామండి. చూడండి చాలా కలర్స్, ఇవి black and green combination, dark combination, light combination అవి వచ్చి లైన్స్ వస్తుందండి. ఇది దుప్పటా వచ్చేసి ప్లెయిన్ అండి. ఇలాగా సేమ్ పట్టులో ఎలా వస్తాయి అదే స్టైల్లో కాటన్లో చేపించాం. ఇలా కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ డార్క్ కలర్స్, లైట్ కలర్స్ చాలా అండి, ఒకటి రెండు కాదండి. చూడండి ఇలాగా మంచి మంచి కలర్స్ దగ్గర దగ్గర మనకి ఒక వంద పీసులు కావాలన్నా రెండు వందల పీసులు కావాలన్నా. ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుందో. యాపిల్ గ్రీన్ షేడ్ ఇది చాలా బాగుంటుంది, వైట్ బాటమ్ వస్తుంది. ఇలా దీంట్లో మీకు సేమ్ ఇయే పది పీసులు కావాలన్నా ఉంటాయండి, ఇరవై కావాలన్నా ఉంటాయి, ఇట్లో కలర్స్ కావాలన్నా ఉంటాయి. ఇలాగ చాలా కలర్స్ అండి. ఇదంతా ఇప్పుడు మనం హోల్సేల్ ఎక్కువగా అండి. అక్కడ మన పాస్ షాప్ దగ్గర ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి ప్లేస్ చాలట్లేదని ఇది షోరూమ్ పెద్ద చేసామండి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి, రాని వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇంకా మనకి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు, లేదా మా షాప్ కుదిరితే విజిట్ చేయండి. ఇది ఒక మోడల్ అండి. ఇంకా ఇప్పుడు వేరే ఇంకా ఇలాగా దీంతోనే డార్క్ కాంబినేషన్స్ ఇలాగ చాలా ఉన్నాయండి. ఇలా ఒకటి రెండు కాదండి, చాలా మంచి మంచి కలర్స్. ఇదిగోండి ఇలాగ బ్లూ కలర్కి బ్లాక్ బాటమ్ వచ్చేసి ఇలా మల్టీ షేడ్ కానీ చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి మా షాప్ విజిట్ చేయండి. రీసెల్లర్స్ కూడా చాలామంది వస్తున్నారు. అంతకుముందు మీద మీకు ఇంకా మోడల్స్ ఇవ్వగలుగుతామండి, చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి. అంటే ఇది మనం ఎప్పుడు రెగ్యులర్ అండి, మనకి ఎప్పటి నుంచి వస్తుంది. కానీ ఈ కాంబినేషన్ మనం దగ్గర దగ్గర ఐదు వందల పీసుల పైన అమ్మామండి. ఒక రెండు మూడు నెలల్లో ఈ కలరు చాలామంది చాలామంది అడుగుతున్నారండి. మళ్ళీ మళ్ళీ కూడా ఇది కలరు, ఎందుకంటే ఇది రెండు మొగ్గ, అంతకుముందు ఒక మొగ్గ ఉండేది, ఇప్పుడు రెండు మొగ్గాలు పెట్టండి. ఎందుకంటే ఈ కాంబినేషన్ చాలా మంది అడుగుతున్నారండి. ఇలాగ ఇది వచ్చేసి మన పాత రేట్ అండి. రేట్ అయితే అస్సలు రేటు పెంచలేదండి, కొన్ని అయితే ఇంకా తగ్గించేస్తున్నాం. ఇది పదమూడు వందల తొంభై తొమ్మిది మనం షాప్ ఓపెనింగ్ కాంచి ఇదే ప్రైస్ అండి. మొన్న మజూరీలు పెరిగినాయి, నేతకి ఇవన్నీ కాస్ట్ పెరిగినా కూడా మేము పెంచలేదండి. ఇది పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం. దీంట్లో కలర్స్ అంతకుముందు ఇచ్చినట్టే మొత్తం ఎనిమిది కలర్స్ అండి. ఇలాగా ఏదైనా మనకి కలరు ఫుల్ గ్యారెంటీ అండి, కలర్ షేడ్ అవడం కానీ ఏమి ఉండదండి. మొత్తం వీటిలో వచ్చేసి ఎనిమిది కలర్స్ అండి. ఎనిమిది కలర్స్ కూడా ఎప్పుడు రెడీగా ఉంటాయి. కలర్కి మీకు ఎన్ని కావాలన్నా అన్ని. మనకి ఆనియన్ పింక్ ఒకటి, ఈ కలర్ ఒకటి బాగా ఎక్కువ సేల్ ఉందండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇలా కలర్స్ ఇవన్నీ వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయి ప్రతి దాంట్లో. దీంట్లో వచ్చేసి వీటిలో మీకు కలర్కి ఇదిగోండి ఇలాగా కలర్కి ఐదు ఐదు అయినా ఎన్నైనా ఇవ్వగలమండి. ఇవి ఎప్పుడు రెగ్యులర్ ఐటమే. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎప్పుడు ఒకటే ప్రైజ్ అండి. మనం అయితే ప్రైజ్ అయితే పెంచలా. ఇప్పుడు అన్ని ప్రైజ్ పెరిగినా కూడా మనం హోల్సేల్ ప్రైజే కాబట్టి ఒకటే ప్రైజ్కి ఇస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూద్దామండి. అంతకుముందు వచ్చిన డిజైనే కానీ చాలామంది అడుగుతున్నారండి. డిజైన్ బాగుంటుంది కాబట్టి మనకు సేల్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇవి మళ్ళీ రన్నింగ్ చేస్తానే ఉన్నామండి. ఎందుకంటే మనకి సేల్ అవుతున్నాయి కాబట్టి ఏదన్నా సేల్ అవ్వకుండా కొంచెం అయితే ఆ డిజైన్ ఆపేస్తాం. కానీ ఈ డిజైన్ చాలామంది అడుగుతున్నారండి. ఇట్లో కలర్స్ మళ్ళీ ఇదొక కలరు, ఇదొక కలరు, మొత్తం ఎయిట్ కలర్స్ అండి. మనం ఇందాక ప్లెయిన్లో ఎయిట్ కలర్స్ ఎలాగో దీంట్లో ఎయిట్ కలర్స్ అండి. కలర్స్ బాగుంటాయి. చున్నీలు కూడా చాలా పెద్దవండి. ఇవి మొన్న ప్రజెంట్గా షాపు కొత్తది చేసే ముందు చేయించామండి. ఒక్కసారి ఒకటి ఓపెన్ చేస్తా చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి టాపు, ఇది బాటమ్. ఇది కూడా టాప్ కుట్టించుకోవచ్చండి. దుప్పటా ఒకటి ఓపెన్ చేస్తాను, ఒక్కసారి చూడండి. దుప్పటా ఇది పెద్దదండి, రెండున్నర మీటర్ పైన చాలా పెద్దది వస్తుంది. ఒక్కసారి చూడండి, డిజైన్ కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. వైట్ మీద ప్రింటెడ్ అండి, వైట్ మీద డిజైన్, టాప్ వచ్చి గ్రే కలర్, మంచి మంచి కాంబినేషన్స్ అండి. దీంట్లో మొత్తం ఎనిమిది కలర్స్, ఎనిమిది కూడా బాగుంటుంది. ఇది కూడా మన పాత రేట్ అండి, రేట్ అయితే అసలు పెంచలేదండి, పదహారు వందల తొంభై తొమ్మిది. ఎందుకంటే ప్లెయిన్ వచ్చి పద్నాలుగు వందలు అండి. దీనికి హండ్రెడ్ రూపీస్ ప్రింటింగ్ ఛార్జీ, దీనికి ఒక హండ్రెడ్, చున్నీకి ఒక హండ్రెడ్, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం అండి. ఈ రేటు పెరిగినా కూడా ప్రింటింగ్ ఛార్జీలు పెంచారు, మజూర్లు పెంచారు, అయినా కూడా మన రేట్ పెంచలే, అదే రేటుకి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి. రండి మన షాప్కి ఒకసారి. రీసేలర్స్ చాలామంది మనకి రీసేలర్స్ ఎక్కువ అండి. మనకి ఇటు హైదరాబాదు నుంచి కానీ వైజాగ్, రాజమండ్రి, భీమవరం, పాలకొల్లు ఇలా రీసేలర్స్ చాలామంది మన దగ్గరకు వస్తుంటారు. మీరు కూడా ఒకసారి రండి. రాని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరన్నా మనం హోల్సేల్గా ఇద్దాం, మంచి ప్రైస్గా ఇస్తామండి. ఒకసారి విజిట్ చేయండి. కాటన్లోనే కొత్త ప్రింట్లు డిజైన్ వచ్చేసి ఇలాగా, ఇది ఇలా గోల్డ్ బార్డర్లో చాలా బాగుంటుందండి. కొత్త డిజైన్ చేయించాం ఇది ఇప్పుడు ప్రజెంట్గా ఈ షాప్లో. కొత్త షాప్ కాడ కొత్త డిజైన్స్ అండి, ఇలాగా కొత్తగా చేయించాం. ఇలా టాప్ అంతా ప్రింటెడ్ అండి, బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బాటము, చున్నీ మాత్రం చాలా పెద్దదండి. ఒకసారి చూడండి, దీంట్లో కూడా కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అండి, ఇలాగా డార్క్ కలర్స్ అండి. ఇందాక మనం అంతకుముందు బాటమ్ వచ్చి వైట్ ఇచ్చామండి, చున్నీ బాటమ్ వైట్, వైట్ కాకుండా కలర్స్ మీద చేయించామండి. ఇలా కలర్స్ బాటమ్ అది కలర్స్లో వస్తుందండి. ఇలా కలర్స్ మెహందీ గ్రీన్ కానీ వైలెట్ కానీ ఎల్లో కూడా, ఎల్లోకి రత్నావళి కలర్ అండి. చాలా మంచి మంచి కాంబినేషన్ చూడండి. ఆనియన్ పింక్, ఇలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి మనకి. మీకు ఇందాక చెప్పినట్టుగా మనం ఎందుకంటే హోల్సేల్ కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నాండి. కలర్కి ఐదు ఐదు పది పది కూడా ఉంటాయండి మన దగ్గర హోల్సేల్ కాబట్టి. రిటైల్ అయితే రెండు మూడే ఉంటాయి, మళ్ళీ డిజైన్ ఆపేస్తారు. మన దగ్గర అలా కాదండి. మీకు ఈ డిజైన్ మళ్ళీ రీసేలర్స్ కావాలన్నా ఇస్తాను. ఎందుకంటే ఆన్లైన్లో నిదానంగా కొంతమంది చూస్తుంటారు, వాళ్ళకి కావాలి కాబట్టి కంపల్సరీ ఉంటాయండి. కలర్కి పది పది ఉంటాయండి. ఇది ఒక డిజైన్ అండి. ఇప్పుడు ఇంకో డిజైన్ అండి, ఇది కూడా కొత్త డిజైన్. సేమ్ దాంట్లో వచ్చే కలర్స్ దీంట్లో వస్తాయండి, కానీ డిజైన్ చేంజ్ అండి. ఎందుకంటే ఇవన్నీ ఎయిట్ కలర్స్ మీద మనం చేపించే. ఇలాగ టాపు, ఇది సన్న డిజైన్ అండి, అది కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఇలాగ వస్తుందండి. దీంట్లో ఇలా కలర్స్ అన్ని, ఇది ఒక డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసి ఇది వచ్చి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలండి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎందుకంటే బాటమ్ అది ప్లెయిన్ వస్తుంది కాబట్టి, బాటమ్ ప్లెయిన్ వస్తుంది కాబట్టి పదిహేను తొంభై. మొత్తం ఫిల్ ఫుల్ ప్రింట్ అయితే పదహారు వందల తొంభై తొమ్మిది. ఇదిగోండి, ఇది ఈ డిజైన్లో కూడా చాలా కలర్స్. ఇగో ఇవన్నీ కూడా కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్. ఏ డిజైన్లో అయినా ఎనిమిది కలర్స్ ఉంటాయండి. ఎనిమిది కలర్సే డిజైన్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, ఎల్లోలో ఇది పెద్ద డిజైన్, ఇది స్మాల్ డిజైన్ అండి. బాటమ్ కాంబినేషన్ అంతా సేమే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనం ఓన్గా నేర్పించే కాబట్టి వీటి మీద ప్రింట్ వేపిస్తాం. ఇలా రెడ్ కలర్, ఇందాక దాంట్లో రెడ్ కలర్ చూపిలా ఉన్నాయండి, దాంట్లో కూడా రెడ్ కలర్ ఉంటుంది ఇలాగా. ఎందుకంటే మనకి ఇందాక అనుకున్నట్టుగా మనకి వీడియో లెంత్ ఎక్కువ అయిద్దని అన్నీ ఓపెన్ చేయట్లేదండి. ఇలాగ ఇది ఒక డిజైన్ అండి, ఇలా కలర్స్. ఇప్పుడు ఇది ఒకటి, ఇది ఒక డిజైన్ అండి. మళ్ళీ మనకి ఒకటే కాదండి, పది డిజైన్స్. ఎందుకంటే ఇలా చూడండి కింద ఎంత బాగుంటాయండి జింకలు వచ్చేసి. అసలు మనకి ఇది కాటన్ అంటే ఎవరు నమ్మరండి, పట్టులాగా ఉంటుంది. ఒక్కసారి ఓపెన్ చేస్తున్నా చూడండి, మీకు వీడియోలో ఎలా కనబడుతుంది కానీ ఇక్కడ మాత్రం నాకు పట్టు, ప్యూర్ పట్టు డ్రెస్ మెటీరియల్ లాగా ఉందండి. ఆ డిజైన్ కానీ కలర్ కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ ప్రింట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో, డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుందండి. కాటన్ మీద డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంటుందండి ఇది. కానీ మీకు ఇది షైనింగ్ పట్టులాగా కల్నాథ మీద చేపిస్తాం, ప్యూర్ హ్యాండ్లూమ్లో. ఇలా కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ ఇచ్చామండి బాటమ్ చున్ని, కొత్తగా పెట్టాలని డిఫరెంట్గా, ఎందుకంటే ఇక్కడ ఈ కలర్ ఉంది కాబట్టి వైట్ మీద ఇలాగ చేపించాం. మంచి కాంబినేషన్ అండి. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి చూడండి. ఇది పర్పుల్ షేడ్ అండి, ఇప్పుడు బాగా శారీస్లో కానీ డ్రెస్లో కానీ ఫుల్ రన్నింగ్. ఆనియన్ పింక్లో కల్నాథ్ షేడ్ అండి. గ్రేకి గ్రే అండ్ వైట్ మిక్సింగ్ కల్నాథ్లో. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి. చాలా మీకు కాటన్లా ఉండవు, పట్టులాగా ఉంటాయి. ఒకసారి మన క్వాలిటీ చూడండి మన షాపు విజిట్ చేసి, ఎందుకంటే మీరు క్వాలిటీ చూస్తేనే మేము ఎలా ఉందనేది తెలిసేదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. బయట ఇప్పుడు చాలామంది పవర్లూమ్ అమ్ముతున్నారు, మనం హ్యాండ్లూమ్లో. ఇది వచ్చి పదహారు తొంభై తొమ్మిది రూపాయలండి. చూడండి ఎంత బాగుందో.